Welcome back to my channel. ఈరోజు రెసిపీ మునక్కాడ బాయిల్డ్ ఎగ్ పులుసు. ఈ కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ విధంగా రెడీ చేయాలో ఒకసారి మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. వీటికి కావలసిన పదార్థాలు: ఒక అర డజన్ ఎగ్స్ ఉడకబెట్టి పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక 3-4 మునక్కాడలు, చింతపండు, కరివేపాకు, ఉల్లి ఆకు, మెంతికూర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక టమాటా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక 50 గ్రాముల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై కానివ్వండి. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కూడా దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు మెంతి ఆకు వేసి ఒకసారి మెంతి ఆకు కూడా ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఉల్లి ఆకు కూడా వేసుకోవాలి. ఉల్లి ఆకు వేసుకొని కూడా ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు పచ్చి వాసన పోయే వరకు కలపండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని టమాటా ముక్క ఉడికేంత వరకు ఉడికించండి. ఇప్పుడు మునక్కాడ ముక్కలు ఈ సైజులో లేతవి కట్ చేసుకొని పైన పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు అవి తాలింపులో యాడ్ చేసుకోవాలి. చేసుకొని కలుపుతూ ఉండండి అడుగంటకుండా. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మునక్కాడ ముక్కలు ఆయిల్లోనే మనం మగ్గించుకోవాలి. చూడండి, మునక్కాడని నూనెలో ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ కారపొడి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఉప్పు కారం అనేది మునక్కాడ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఒక 2-3 నిమిషాల పాటు మునక్కాడలో చింతపులుసుతో ఉడకనివ్వాలి. ఇప్పుడు అందులో మెంతిపిండి, జీలకర్ర పొడి, పులుసు మసులుతున్నప్పుడే జీలకర్ర పొడి, మెంతిపిండి అన్నది వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఉడికించిన కోడిగుడ్లు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలపండి. ఈ కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈజీగానే మనము రెడీ చేసుకోవచ్చు ఈ కర్రీ అన్నది. మూత పెట్టేసి పులుసు అన్నది దగ్గర పడే విధంగా ఒక 3-4 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా నూనె పైకి వచ్చినప్పుడే మనకు కర్రీ అన్నది దగ్గర పడింది, ఉడికిందని అర్థం. చివరిగా ఇప్పుడు వేయించి పొడి చేసుకున్న ధనియాల పౌడర్, కొంచెం కొత్తిమీర ఆకు వేసుకున్నారంటే మునక్కాడ ఎగ్ పులుసు రెడీ. ఈ కర్రీ అన్నది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.